ఈ నెయిల్స్ నేను నా కోసం పెట్టుకున్నానో లేదా వీళ్ళ కోసం పెట్టుకున్నానో నాకు అర్థం అవ్వలేదు.
నా కూడా గీకు, మేము కూడా గీకు.
ఫస్ట్ టైం ఈ స్టిక్ ఆన్ నెయిల్స్ పెట్టుకున్నాను, బట్ అవుట్పుట్ ఇంత బాగా వస్తుందని చెప్పి అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఫస్ట్ మన నెయిల్ సైజ్ని బట్టి నెయిల్స్ అన్ని సెలెక్ట్ చేసుకుని అరేంజ్ చేసుకోవాలి. మనం కన్ఫ్యూజ్ అవ్వకుండా వీటి మీద నెంబర్స్ కూడా ఉంటాయి. తర్వాత మన నెయిల్స్ కొంచెం బఫింగ్ చేసుకోవాలి. అప్పుడే నెయిల్స్ కి గ్లూ మంచిగా స్టిక్ అవుతుంది. బఫింగ్ చేసుకునే టైంలోని క్యూటికల్స్ కూడా కొంచెం బ్యాక్ కి పుష్ చేసుకోవాలి. తర్వాత గ్లూ ట్యాప్స్, ఇవి నేను చూపించేది. ఈ గ్లూ ట్యాప్స్ ని నెయిల్ మీద స్టిక్ చేసి ఒక టెన్ సెకండ్స్ హోల్డ్ చేసి ప్రెస్ చేయాలి. అలా నెయిల్స్ అన్నిటికీ గ్లూ ట్యాప్స్ పెట్టుకోవాలి. తర్వాత నెయిల్ పెట్టే ముందు గ్లూ ట్యాప్ మీద ఉన్న కవర్ రిమూవ్ చేసి తర్వాత నెయిల్ పెట్టేసుకోవాలి. తర్వాత మనం అరేంజ్ చేసుకున్న నెయిల్స్ ని ఈ గ్లూ మీద పెట్టి మళ్ళీ ఒక టెన్ సెకండ్స్ హోల్డ్ చేయండి. అప్పుడే నెయిల్స్ మంచిగా స్టిక్ అవుతాయి. బిఫోర్ అండ్ ఆఫ్టర్ నెయిల్స్ ఒక్కసారి డిఫరెన్స్ మీకే అర్థమవుతుంది. ప్రోడక్ట్ లింక్ కావాలి అంటే కమెంట్ చేయండి, డైరెక్ట్గా లింక్ మీ ఇన్బాక్స్లోకి వచ్చేది. Thanks for watching. Bye.